యాంకర్ నుంచి యాక్టర్గా మారిన అనసూయ ఈ మధ్యకాలంలో చేస్తున్న కొన్ని కమెంట్స్ కాంట్రవర్సీ అవుతున్నాయి. ఆమె ఏం మాట్లాడినా సరే సోషల్ మీడియాలో జనాలు ఆమెను గట్టిగానే టార్గెట్ చేస్తున్నారు. బోల్డ్ కమెంట్స్ చేసే అనసూయ ఈ మధ్యకాలంలో కాంట్రవర్సీస్ విషయంలో వెనక ముందు చూసుకోకుండా కమెంట్స్ చేస్తోంది. లేటెస్ట్గా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న అనసూయ కాస్టింగ్ కౌచ్ గురించి అలాగే నెగిటివ్ కమెంట్స్ గురించి మాట్లాడుతూ సెన్సేషనల్ కమెంట్స్ చేసింది. ఓ స్టార్ హీరో అండ్ డైరెక్టర్ తనని కమిట్మెంట్ అడిగితే ఏం చేసిందో చెప్పింది. అలాగే ఇండస్ట్రీలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలపై కూడా మాట్లాడింది. అమ్మాయిలు అబ్బాయిలు మధ్య అట్రాక్షన్ అనేది చాలా కామన్ అని, సినిమా ఇండస్ట్రీలోనే కాదు ఏ రంగంలోనైనా సరే ఇది కామన్గా మారిందని అనసూయ తన ఒపీనియన్ చెప్పింది. అయితే అవకాశాల పేరుతో వాడుకోవడానికి చాలామంది హీరోలతో పాటు డైరెక్టర్లు అలాగే నిర్మాతలు కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారని, తన విషయంలో కూడా అలాంటిదే జరిగిందని గుర్తు చేసుకుంది. ఓ స్టార్ హీరో అడిగితే డైరెక్ట్గా నో చెప్పానని క్లారిటీ ఇచ్చింది. అలాగే ఓ పెద్ద డైరెక్టర్ ప్రపోజల్ను కూడా సున్నితంగా తిరస్కరించినట్లు అనసూయ సంచలన వ్యాఖ్యలు చేసింది. అలా చెప్పడం వల్ల ఆఫర్లు తన వరకు రాలేదని, రానివ్వలేదని బయటపెట్టింది. అయితే నో చెప్పడమే కాదు, అలా చెప్పడం వల్ల వచ్చే సమస్యలను ఎదుర్కొనే ధైర్యం కూడా అమ్మాయిలకుంటే మంచిదని వ్యాఖ్యలు చేసింది అనసూయ. అలాంటి వాటికన్నా కళను, మనలో ఉన్న టాలెంట్ను చూసి పాత్రలిస్తే బెటర్ అనిపిస్తుందని చెప్పింది. ఈ క్యారెక్టర్ ఆమె అయితేనే బాగా చేస్తుందని అనుకున్నప్పుడు ఛాన్స్ వస్తే చాలా బాగుంటుందని చెప్పింది. అలాంటప్పుడే చాలామంది అమ్మాయిలు ఈ రంగంలోకి అడుగు పెడతారని వ్యాఖ్యలు చేసింది అనసూయ. అదేవిధంగా ఇండస్ట్రీలో అడుగు పెట్టేందుకు కొందరు ఈజీ మార్గాలను ఎంచుకుంటున్నారని, ఇది సరైన నిర్ణయం కాదని చెప్పింది. పది మంది తప్పు చేస్తున్నారు కదా అని నేను కూడా చేస్తాను అనడం కరెక్ట్ కాదంది. ఈజీ వేలో కాకుండా కష్టాన్ని, కళను నమ్ముకుని ప్రయత్నిస్తే మంచిదని తన ఒపీనియన్ షేర్ చేసుకుంది. మార్పు మెల్లగా మొదలైందని, టాలెంట్ ఉన్న వారిని ప్రోత్సహిస్తేనే ఇండస్ట్రీలో అమ్మాయిలు అడుగు పెడతారని అనసూయ వ్యాఖ్యలు చేసింది. ఇక సోషల్ మీడియాలో తనని ఇష్టపడే వాళ్ళ కోసమే ఫోటోలు షేర్ చేస్తానని, అక్కడ ఎలాంటి ఫోటోలు షేర్ చేస్తాననేది తన ఇష్టమంది. తాను బికినీ వేసుకోవాలా లేదంటే మొత్తం విప్పి తిరగాలా అనేది తన ఇష్టమని, దానివల్ల ఎవరూ ఇబ్బంది పడట్లేదు అని, అయినా తనపై మీ పెత్తనం ఏంటని ఫైర్ అయింది.